అడుగుతున్నా, ఈ సంవత్సరం ప్రజల సంక్షేమానికి దూరం అయ్యారు.
ఓకే వేణుగోపాల్ గారు, మీరేం ఆన్సర్ చేస్తారు దీనికి?
మీకు ఇంకా టైం కావాలి,
ఓకే, మీరేం చెప్తారు? ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చ నెరవేర్చలేదని సురేష్ గారు అంటున్నారు.
మీకు టైం కావాలి ఇంకా నాలుగు సంవత్సరాలు.
ఒకవైపున ఎన్నికల్లో ఎటువంటి హామీలు ఇచ్చామో అవి ఒక్కొక్కటిగా అమలు చేస్తూనే ఉన్నాము, చూపిస్తున్నాం అనేది కళ్ళ కట్టినట్లుగా పవన్ కళ్యాణ్ చూపిస్తున్నారు. మరి ఏంటి మిగతా హామీల సంగతి ఏంటి? కూటమి ప్రభుత్వం ఏం చేయబోతోంది మిగతా హామీల విషయంలో? సురేష్ గారికి ఆన్సర్ చేయండి దాని విషయంలో.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక ఉద్యమాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, హోదా కావాలి, ప్రత్యేక హోదా అని. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆ హోదా ఊసే ఎత్తలేదు ఎందుకు? ఉద్యమం రోజు మేము ఆ రోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నాము, అదో డిబిట్లో రోజు నాలుగు డిబిట్లో పాల్గొంటాను, రోజు హోదా గురించి ఉద్యమం చేస్తాను.
అన్న అన్న మేడం చెప్పింది ఇప్పుడు ఇప్పుడు ఏమందుతున్నాయి సంక్షేమం, దానికి సమాధానం చెప్పమన్నారు. మళ్ళీ మిమ్మల్ని గతంలోకి వెళ్ళమనలేదన్నా. అన్న గతం గతం వద్దు, ఓడిపోయిన పార్టీ మీద మళ్ళీ విమర్శలు
సురేష్ ఉండు, మాట్లాడే మాట్లాడేటప్పుడు నేను
సురేష్ గారు
చేసే పని కాదు.
మాట్లాడలేను, మాట్లాడేటప్పుడు ఓపిక విను.
విందాము. ఇప్పుడు గతంలో అంటే గతంలో మీరు చేస్తే తప్పులే చెప్తున్నారు కదా, మరి మీరు చేయలేదు కదా, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కదా,
రోజు హోదా గురించి ఉద్యమం చేస్తాం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు హోదా అనే ఊసే ఎత్తలేదు జగన్మోహన్ రెడ్డి గారు, సైలెంట్ అయిపోయినారు.
మరి అంటే గతంలో మా మీద సాకులతో ఇప్పుడు చేయరా మేడం ఈ ప్రభుత్వం? గతంలో మేము చేయలేదనేటువంటి వాదనతో వీళ్ళు
మీరు ఏమేం చేశారో అదే చెప్తున్నారు కదా.
అదే విధంగా సిపి ఉద్యోగస్తులకు సిపిఎస్ ని ఏదైతే రద్దు చేస్తా
అదే అంటే మమ్మల్ని బూచిగా చూపించి వీళ్ళు సంక్షేమాన్ని ఆపేస్తారా, ఇవ్వరా? ఒక సంవత్సరం మేడం, నేను అడిగిన క్వశ్చన్ రెండే.
సిపిఎస్ విధానాన్ని అధికారంలోకి వచ్చిన వారం వారం లోపలే చేస్తాను, పది రోజులే
సంవత్సరం పన్నెండు నెలలు అయింది, నిరుద్యోగులకు ఇస్తానన్న మూడు వేలు
ఒక
చేస్తానని చెప్పింది.
పన్నెండు నెలలు పోయిందా
నిమిషం సురేష్ గారు, విందాం విందాం విందాము.
కనీసం ఐదు సంవత్సరాలు ఏ రోజైనా ఉద్యోగస్తులతో కూర్చొని జగన్
అన్నా? మళ్ళీ నువ్వు మాట మారేసి ఇది కరెక్ట్ కాదన్నా, ఇది కరెక్ట్ కాదు.
మేడం వినాలి, సిపి సిపిఎస్ గురించి వన్ వీక్ చేస్తానని చెప్పి జగన్మోహన్ వినాలి సురేష్, వినాలి.
ఈ సంవత్సరం ఏం జరిగిందో చెప్పనేసి మాట్లాడుతుంటే నువ్వు మళ్ళీ మళ్ళీ నువ్వు గతానికి వెళ్తే ఎట్లా?
నువ్వు ఇప్పుడు నువ్వు మాట్లాడేప్పుడు నేను గమ్మునే ఉన్నా కదా,
నేను మళ్ళీ రెండు వేల పద్నాలుగుకి వెళ్తా. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలు చంద్రబాబు నాయుడు మాట్లాడదామా?
నువ్వు మాట్లాడేప్పుడు నేను మాట్లాడితే నేను మాట్లాడితే నువ్వు మాట్లాడితే మన ఇద్దరు
గతంలో
సురేష్ గారు
కూర్చొని మాట్లాడుకుందాం రాండి.
పంతొమ్మిది వందల తొంభై
సురేష్ గారు
టీవీ డిబేట్ ఎందుకు?
తొమ్మిదిలో కలర్ టీవీల గురించి మాట్లాడదామా?
మనం చెప్పేది ప్రజల్లో హోదా
విందాము. సురేష్ గారు
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కలర్ టీవీలు
కదా.
మీకు క్లారిటీ
ఈరోజు అడిగావు
చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడదామా?
ఇస్తున్నారు.
ఏమని, పది నెలలు అవుతుంది మీరు ఇచ్చిన హామీలు ఏమైంది, కూటమి ఇచ్చిన హామీలు ఏమైందని.
సురేష్ గారు మీకు క్లారిటీ ఇస్తున్నారు, విందాం, ఉండండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారికి అడిగే అర్హత ఎక్కడుందని చెప్తున్నా నేను. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విషయాన్ని అడిగే అర్హత ఎక్కడుంది?
సరే, అడిగే అర్హత లేదు, నువ్వేం చేసావు చెప్పన్నా, మీ ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పు.
కనీసం ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఉద్యోగస్తులతో కూర్చొని ఏదన్నా ఉద్యోగస్తుల సమస్యలు తీర్చారా?
మాకు అర్హత లేదు, పక్కన పెట్టి ఆ విషయాన్ని. మీరేం చేస్తారు చెప్పగలుగుతావా? నీ దగ్గర సమాధానం ఉందా?
మరి సమస్యలు తీర్చుంటే యాభై పర్సెంట్ ఉన్న జగన్మోహన్ రెడ్డి ఓట్లు ఎందుకు పదకొండు సీట్లకు దిగింది?
నీ దగ్గర సమాధానం ఉందా వేనన్నా?
నూట యాభై ఒక సీట్లు ఉండింది, ఎందుకు పదకొండు సీట్లకు దిగింది?
సరే, పోయింది, ఓడిపోయాం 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 పదకొండే.
ఇవన్నీ పరిశీలించాలి. అదేవిధంగా ప్రతి హోదా గురించి అయితేనేమి, సిపిఎస్ విధానం గురించి అయితేనేమి, అదేవిధంగా ఏదైతే జలయజ్ఞంలో దాదాపు ఐదు సంవత్సరాలకు గాను కానీ ఆరు వేల కోట్లు వస్తే మేడం,
మీరేం చేశారు ఈ సంవత్సరం? ఉద్ధరించింది చెప్పు, మీరేం ఉద్ధరించారు చెప్పు, సమాధానం దానికి చెప్పు, ఉందా నీ దగ్గర?
చెప్పండి.
జ జలయజ్ఞంలో యుద్ధ ప్రాతిపదికన ప్రాజెక్టుకి ఐదు సంవత్సరాలకు గాను ఒక్క ప్రాజెక్ట్ అయినా పూర్తి చేయడం జరిగిందా? లేదు. ఆ గవర్నమెంట్ ఎనిమిది వేలు, కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల కోట్లు వేస్తే ఆ షట్టర్లకు గ్రీస్ అయినా పూసారా?
అన్నా, కృష్ణా జలాలు హంద్రీ నీవా ప్రాజెక్టుల్లో నీళ్లు వస్తున్నాయి, నాతో రా, నేను ఆ నీళ్ళు వచ్చే కాలువల దగ్గరికి తీసుకెళ్తా, నాతో రా, వేణున్నా, రేపు రేపు ఉదయమే బయలుదేరదాం, రేపు ఉదయమే బయలుదేరదాం, నా కార్లో తీసుకెళ్తా నిన్ను.
ఇవన్నీ మాట్లాడుకోవాలి. ఏదో మీరు ఇచ్చిన హామీ, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఇచ్చిన హామీ నెరవేర్చుంటే మరి పదకొండు సీట్లు ఎందుకు వచ్చిందో చెప్పాలి.
నేను నేరుగా నిన్ను హంద్రీనివా కృష్ణా జిల్లాలో వచ్చేటువంటి చోటుకి తీసుకెళ్తారా? ఎందుకు బాధ నీకు? రా హ్యాపీగా ఈ వేసవిలో నువ్వు కాస్త విరామం తీసుకుందు.
అయ్యా, రోజు నాలుగు ఛానల్ టీవీ డిబేట్ లో మాట్లాడిన వైఎస్ఆర్ పార్టీలో ఉండి నేను అడగడం సూటిగా ఒకటే, రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు?
అడిగిన దానికి సమాధానం చెప్పంటే విమర్శలు చేస్తావు అంటే మీ దగ్గర ఏం లేదనే కదా, నీ దగ్గర ఏం సమాధానం లేదనే కదా, అది ఒప్పుకో.
రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు?
ఈ పన్నెండు నెలలు మీరు ఉద్ధరించింది ఏం లేదని ఒప్పుకుంటున్నావా?
నూట యాభై ఒక సీట్లు ఇచ్చిన ప్రజలు ఎందుకు వైఎస్ఆర్సీపీకి పదకొండు సీట్లు ఇచ్చారు చెప్పాలి కదా.
అరే నిన్ను ఈ పన్నెండు నెలల గురించి
అదేవిధంగా మేడం, వారు ఇచ్చిన హామీలు
సరే ఒకసారి మేడం, ఈ
మాట్లాడమంటున్నా,
నెరవేర్చునుంటే
ఇద్దరు
నిన్ను ఈ పన్నెండు నెలల గురించి
ఈ రోజు రాష్ట్ర ప్రజలు
రాజకీయాలు ఒకసారి పక్కన పెట్టేస్తే
మాట్లాడమంటున్నా సూటిగా
ఎందుకు వైఎస్ఆర్ పార్టీకి ఓటేయలేదు,
నేను చాలా క్లియర్ గా చెప్పగలను.
సూటిగా ఈ పన్నెండు
స్టార్ట్ అయిన సంక్షేమ
ఎందుకు వైఎస్ఆర్ పార్టీకి
నెలల గురించి
పథకాలు
కార్తిక్ గారు
మీరు అధికారం
మాట్లాడమన్నా.
తీసుకొచ్చినప్పుడు
చేయలేదు?
నిన్ను
వాటింతా చెప్పాలి.
అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అయ్యాయి.
నిన్ను నీటి ప్రాజెక్టుల దగ్గర
ఊరికే ఏదో ఇల్లు
పింఛన్
తీసుకెళ్తా,
ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, పది నెలలు అయిపోయింది,
పెంపు డే వన్ నుంచి స్టార్ట్ అయింది. ఏ
నిన్ను నీటి
ఆడవాళ్ళ పదకొండు
ఎన్నికలు అన్ని
ప్రాజెక్టుల దగ్గర
సంవత్సరాలు కరోనా
ప్రమాణ స్వీకారం చేసిన నెల
జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో జరిగిన
వచ్చిన టైంలో మేము ఏం
కూడా ఇవ్వడం జరిగింది.
ప్రాజెక్టులకి వాటి
చేయలేదు, మూడు సంవత్సరాల నుంచి మేము
తర్వాత
మెరుగుదల
ఏది
మూడు గ్యాస్ సిలిండర్ల హామీ
ఏ విధంగా ఉందో నేను తీసుకెళ్తా,
దోచుకోవడం, దాచుకోవడం,
స్టార్ట్ అయింది.
రేపు
ఈ కార్యక్రమాలు
తర్వాత
లైవ్ లో తీసుకెళ్తా.
వస్తున్నాము అని చెప్పుకుంటే కాదు.
బస్సు ఫ్రీ బస్సు
ఈరోజు
నిన్ను సూటిగా
ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ కాబోతా
మూడు సంవత్సరాలు
పన్నెండు
కార్తిక్ గారు
ఉంది.
నెలల కాలంలో
కరోనాలో ఉన్నాం,
కార్తిక్ గారు
మీరు
తర్వాత
ఏం
ఉండండి ఒక నిమిషం.
ఈ
చెప్పాలి
కార్తిక్
చేసినట్టు,
మొత్తం.
గారు ఉండండి.
మూడు సంవత్సరాలు అధికారం పరిపాలించినా ఏం చేసినట్టు?
ఏది బడికి పోయే పిల్లగాళ్ళ కోసం అమ్మఒడి ఇప్పుడు దాని పేరు మార్చినట్టున్నారు,
ఈరోజు అన్ని కేసులు తప్ప, మధ్యలో కేసులు,
అరే
అది కూడా ఈ జూన్లో
ఇసుకలో
ఈ స్టోరీ
స్టార్ట్ కాబోతుంది.
కేసులు, ఏది చూసినా కేసులే.
వద్దన్నా, ఈ స్టోరీ వద్దు.
అన్నదాత
పన్నెండు
కేసులు లేని
సుఖీభవ జూన్ లో స్టార్ట్ కాబోతుంది.
నెలల్లో ఇచ్చిన హామీలు వర్సెస్
ఒక కార్యక్రమం
సంక్షేమ క్యాలెండర్
మీరు
చెప్పండి
ఇచ్చారు.
ఇంప్లిమెంటేషన్ ఏంది?
అంతే.
ఈ ఇచ్చిన హామీలు స్టార్ట్ అయిన హామీలు స్టార్ట్
వాళ్ళ లబలబా మాట్లాడటం తప్ప ఏం
కార్తిక్ గారు వన్ మినిట్,
అయినాయి, స్టార్ట్
మంచి
కార్తిక్
కాని హామీలు కావాల్సి
మాట్లాడరు.
గారు కార్తిక్ గారు వన్ మినిట్ వన్ మినిట్ మాట్లాడదాం మాట్లాడదాం.
ఉన్నాయి. స్టార్ట్ కావాల్సిన హామీ అడగాలి కానీ అసలు హామీలే స్టార్ట్ కాలేదంటే ఇప్పుడు చాలా చెప్పొచ్చు. ఉదాహరణకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణ మద్యపాన నిషేధం హామీ చెప్పలేదా? మరి అమలైందా? ఇది అదే మద్యం కుంభకోణం మీద చర్చించుకుంటున్నాం కదా.
ఎస్ కార్తిక్ గారు, ఎస్ ఎస్ I'm agree, నేను అగ్రి నేను అగ్రి నేను అగ్రి దానికి ఒప్పుకుంటున్నా, నేను ఒప్పుకుంటున్నాను.
ఆ రోజు జగన్మోహన్ Reddy గారు మాట ఏంటి? ఈ సంపూర్ణ మద్యపాన మద్యపాన నిషేధం చేయకపోతే ఆడవాళ్ళ తాళ్ళు తెగిపోతున్నాయి మద్యపానాల వల్ల అన్నారు.
ఇప్పుడు కానీ చర్చ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి పార్టీల మీద.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో ముప్పై వేల తాళ్ళు తెగాయి, ఎనభై వేల మంది రిమాండ్ పాలయ్యాయి నాసిరకం మద్యం వల్ల.
ఓడిపోయిన పార్టీ అమలు చేయలేదు, మీరు చెప్పినట్టు అమలు చేయలేకపోయాం కాబట్టి ఓడిపోయాం ఓడిపోయాం ఓడిపోయామనే పార్టీ మీద నిందలేసడానికి కాలయాపన చేస్తారా?
అంటే లక్షా పదివేల కుటుంబాలు, ముప్పై వేల మహిళలు ఒంటరి పాలయ్యారు. భార్య భర్తను కోల్పోయింది, కూతురు తండ్రిని కోల్పోయింది. ఎవరండి సమాధానం చెప్తారు?
ఇచ్చిన హామీలు అమలు చేస్తారా?
కోల్పోయిన
మీరు
మీరు వాయిస్
కుటుంబాలకి నాసిరకం మద్యం
ఓడిపోయారు, మీరు
ఇచ్చినప్పుడు
ఫలితంగా
ఓడిపోయారు, మీరు ఓడిపోయారు, మీరు
మాట్లాడబ్బా, ఎందుకు
ఎలా ఇలా
హామీలు అమలు చేయండి
ఊరికే
రాజకీయ పార్టీ హామీల గురించి చర్చించుకోవాలి,
అయ్యా అంటే మీరు ఓడిపోయారు.
ఎనర్జీతో వేస్ట్ అవుతుంది, ఏం ఉండదు.
చాలా వస్తుంది. ఏ పెన్షన్ ఎలా పెంచారు?
ఇదేనా
రెండు వందల యాభై పర్ ఇయర్ చొప్పున పెంచుతూ చివరిదాకా తీసుకొచ్చారు. సరే, స్టార్ట్ అయినా స్టార్ట్ అయినాయి, స్టార్ట్ కావాల్సినవి స్టార్ట్ అవుతాయి.
విద్యా దీవెన మీరు మీరు మీ ప్రభుత్వం వచ్చిన
సార్?
అది కాదు, ఇప్పుడు మనం
మూడున్నర లక్షల
సంవత్సరం తర్వాత మీరు
గురించి
కోట్ల
విద్యా దీవెన ఒక
మాట్లాడుకుంటున్నాం, హామీ
రూపాయల సంక్షేమం
కుటుంబంలో ఒకరికి మాత్రం ఇచ్చారు.
గురించి మాట్లాడుతున్నప్పుడు YCP చాలా చెప్పాల్సి వచ్చింది
ప్రజలకు వెళ్ళిందా లేదా?
మా ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోనే
సమాధానాలు.
ప్రజలకి వెళ్ళిందా లేదా అనే దాని మీద సమాధానం ఎవరైనా చెప్తారు.
ఎంత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి రేపు జూన్ నుంచి
విజయ్ గారు విజయ్ గారు
వెళ్ళలేదనే
ఇవ్వబోతా ఉన్నాం.
విజయ్ గారు మీరు మాట్లాడండి.
వాళ్ళు ఉంటే నేను సమాధానం చెప్తాను.
విజయ్ గారు మీరు మాట్లాడండి.
మేడం, ఇప్పుడు వాళ్ళు విద్యా దీవెన ఇచ్చారు.
సంక్షేమం వెళ్ళలేదనే ఉంటే నేను సమాధానం చెప్తాను.
ఎప్పుడు ఇచ్చారు? వాళ్ళ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం తర్వాత ఇంట్లో ఒకే ఒక్కరికి ఇచ్చారు. అక్కడ వివక్షకి వీళ్ళు తావు ఇచ్చారు. అందులో మగపిల్లల్ని పంపించారు తప్ప ఆడపిల్లల్ని ఇంటికే పరిమితం చేశారు. కానీ మా ప్రభుత్వం రేపు జూన్ నుంచి ఇంట్లో
మీరు సంవత్సరంలో ఈయనే కదండి,
రైట్ రైట్
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఆ తల్లికి వందనం పేరు మీద అందరికీ ఇవ్వబోతా ఉన్నాం.
మీరు ఈ సంవత్సరం పథకాలే వేయలేదే, మీరు ఈ సంవత్సరం పథకాలే ఇవ్వలేదు.
మీరు కర్రల స్థిరీకరణ చేయలేదు. మీరు ఎన్ని మీరు చేసిన పాపాలు ఒకటి కాదండి, మీరు ఏ ఒక్కటి కూడా పూర్తి చేయలేదు.
ఏ పథకం ఇచ్చారు? పెన్షన్, ఒక పెన్షన్ ఇస్తారు, అది కూడా డొల్లా.
మీరు గురుకు గురుకుల పాఠశాల దగ్గర నుంచి
బీసీలకి, ఎస్సీ
పెరుగుతుంది పెన్షన్ అండి,
ఎయిడెడ్
ఎస్టీలకి నలభై
ఒక పెన్షన్
స్కూళ్ళ దగ్గర నుంచి
సంవత్సరాలకి యాభై
కాదు, ఎక్కువ
మీరు చేసిన విద్యా
సంవత్సరాలు చేయలేదు మీరు,
మంది బెనిఫిట్ అయ్యేది
వ్యవస్థలో మీరు చేసిన
అది కూడా లేదు.
పింఛనే, ఎక్కువ మంది లబ్ధి పొందేది పింఛనే, వితంతు, వృద్ధాప్య, వికలాంగ, అది పెన్షన్.
ధ్వంసాల గురించి చెప్తే రెండు మూడు రోజులు పట్టింది. విద్యా వ్యవస్థని నాశనం చేశారు మీరు.
సమాధానం చెప్పాలంటే దానికి
రైట్ వేణుగోపాల్ గారు,
స్కూళ్ళకి పెయింట్లు కాదండి, రెండు వేల కోట్ల రూపాయలు పెయింట్లు వృధా చేసినటువంటి ఘనకారమైన ప్రభుత్వం మీ ప్రభుత్వం.
చిత్తశుద్ధి ఉండాలండి విజయ్ గారు అంటే వేణు గారు. ఈ సంవత్సరం మీరు చేసింది ఏమీ లేదు కాబట్టి సమాధానం రాదు. అది తేడా. ఏదన్నా చేసుంటే ఈ పన్నెండు నెలల కాలంలో వెంటనే చెప్పగలిగేవారు మీరు.
ఏమండి,
ఓకే
నేను పేరు చెప్తున్నా కదా, డే వన్ నుంచి పింఛన్ పెరిగింది, పింఛన్
చెప్పలేకపోవడానికి కారణం ఏంటంటే ఏ పథకం ఎత్తుకున్నా దాంట్లో అమలు లేదు కాబట్టి
ఒక
ఇచ్చారు. తర్వాత
మీరిద్దరికి
మేము ఇచ్చిన హామీల ప్రకారం
అన్నా క్యాంటీన్ గురించి, ఇప్పుడు అన్నా క్యాంటీన్
సమాధానం రావట్లేదు.
ఉచిత గ్యాస్ ఒకటి ఇచ్చాము,
గురించి ఒక చిన్న
సురేష్ గారు,
నలభై
ఉదాహరణ ఒకటి భయపడుతుందండి.
సురేష్ గారు, సురేష్ గారు వన్ మినిట్.
నాలుగు వేల రూపాయలు ఎల్పిజి ఇస్తా ఉన్నాము.
జగన్మోహన్ రెడ్డి గారి
కార్తిక్ గారు, విజయ్
గతంలో ఇచ్చినటువంటి మూడు
గురించి ఒక మాజీ
గారు వన్ మినిట్, వన్ మినిట్.
వేలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఒకేసారి
ప్రజాప్రతినిధి విజయవాడ సంబంధించిన వ్యక్తి పోయారంట, జన్మదిన
విజయ్ గారు,
ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.
మీకు మాకు ఒడ్లు
సరే సరే విజయ్ గారు ఒక్క నిమిషం,
చెప్పండి
కొన్నటువంటి ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు రైతుల ఖాతాల్లో వేసిన ప్రభుత్వం మా ప్రభుత్వం.
ఒక్క నిమిషం విజయ్ గారు,
మీలాగా వేల వేల కోట్లు రైతుల సొమ్ములు పక్కన పెట్టలేదు.
ఓకే విజయ్ గారు, ఓకే. ఇప్పుడు సురేష్ గారు ఏమంటున్నారు, మీరు ఈ ఇన్ని నెలల కాలంలో ఏమీ చేయలేదు, నిజంగా చేస్తుంటే కనుక వేళ్ల మీద లెక్క పెట్టి చెప్పేవాళ్ళు అని అంటున్నారు. పోనీ సురేష్ గారు మీరు చెప్పండి, ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా ఏ ఒక్కటి కూడా హామీ నెరవేర్చలేదా అనే విషయాన్ని మీరు చెప్పండి. పోనీ ఏం చేసింది పోనీ ఇన్ని నెలల కాలంలో?
మేడం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానే మొదటి సంతకం మెగా డిఎస్సి అన్నారు, సంతకం పెట్టారు. మెగా డిఎస్సి ఇంకా అట్లే మరుగున పడింది. పెన్షన్ పెంచుతానన్నారు, నాలుగు వేల రూపాయలు ఇచ్చారు. కానీ పెన్షన్ నాలుగు వేల రూపాయలని వీళ్ళు చెప్పింది ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు యాభై సంవత్సరాలకి పెన్షన్ అన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అరవై ఆరు లక్షల ముప్పై వేలు ఉన్నాయి పెన్షన్లు, ఇప్పుడు అరవై మూడు లక్షలు అయిపోయాయి. మళ్ళీ వీళ్ళు చెప్పిన హామీ ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కొత్తగా చేరితే పెన్షన్లు పెరగాల తగ్గాల? ఎందుకు అరవై మూడు లక్షలకు వచ్చేసాయి? మూడు లక్షల ముప్పై వేల సంఖ్య ఎందుకు తగ్గింది? ఇది ఒకటి దీంట్లో డల్ ఉందా?
అమాయకంగా మాట్లాడతారు అనుకోవాలా? వృద్ధాప్య పెన్షన్ అంటేనే వృద్ధులకు ఇస్తారు, వృద్ధులు చనిపోతూ ఉంటారు.
నిరుద్యోగ, ఒక్క నిమిషం విజయ్ గారు, ఒక నిమిషం. నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానన్నారు మేడం.
కొత్త వారికి కూడా మళ్ళీ లక్ష లక్ష మంది కొత్త వారికి ఇస్తా ఉన్నాం.
ఒక నిమిషం విజయ్ గారు, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానన్నారు.
మీరు అసలు పాయింట్ కనెక్షన్ లేకుండా మాట్లాడుతా ఉన్నారు.
పన్నెండు నెలలు అయింది, పన్నెండు నెలలు ఏ నిరుద్యోగికి ఇచ్చారు మేడం?
వృద్ధాప్య పెన్షన్ ఇచ్చేది వృద్ధులకండి.
నేను కూడా నిరుద్యోగినే మేడం, నాకు ఇంతవరకు మూడు వేలు రావట్లేదు.
ఆ వృద్ధులు నెంబర్ చనిపోతా ఉంటారు, కొంతమంది డబుల్ ఎంట్రీలు ఉంటాయి, వాటన్నిటిని స్ట్రీమ్ లైన్ చేసి ఇస్తా ఉన్నాం.
సరే సరే, కొత్తగా ఎస్సీ ఎస్టీ బీసీల గురించి చెప్పండి అన్నా, కొత్తగా ఎస్సీ ఎస్టీ బీసీల గురించి చెప్పండి.
దానికి దీనికి ముడిపెట్టి మాట్లాడటం తగ్గినాయి అంటే ఎక్కడన్నా ఎవరన్నా బాధితులు వచ్చి నా అన్యాయంగా తీశారని చెప్పినటువంటి ఒక సందర్భం చూపించండి,
ఆయన ఏమంటున్నారు, పెరిగాయి పెరిగాయని అంటున్నారు,
రండి నేను చూపిస్తా.
మీరు చూపించండి, ఏమైనా తగ్గినాయి ఏమైనా ఉంటే చూపించండి.
ఎందుకు తగ్గాయని అంటున్నారు, పెరగాలి కానీ ఇంకా తగ్గాయని ఎందుకు అని అంటున్నారు సురేష్ గారు.
ఎస్సీ ఎస్టీలు బీసీలకి హామీ ఇచ్చింది వాస్తవమే కదా, మరి ఎందుకు పెరగలేదు? అవి ఎందుకు చేరలేదు లబ్ధిదారులు?
మేడం, మూడు వేలు నాలుగు వేలు ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలను పెంచుతామన్న వ్యక్తులు ఈ చంద్రబాబు ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీని
అంటే మీరు ఇచ్చిన హామీ ఏంది? ఎస్సీ ఎస్టీ బీసీలు యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళని చేర్చాలి కదా, లబ్ధిదారులుగా ఎందుకు చేర్చలేదు? అంటే మీరు ఇచ్చిన హామీ
మేము అందరి
మీకు విమర్శించడం
గాలికి వదిలేశారు.
మీరు చేసిన విధ్వంసం ధ్వంసం తర్వాత ఈ రాష్ట్రాన్ని
హాస్యాస్పదంగా ఉంది. ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుతామన్నారు
అంటే
నిలదొక్కుకొని మీరు ఇచ్చినటువంటి
నాలుగు ఐదేళ్ళు.
వెనక్కి ఈ పన్నెండు నెలల
తప్పుడు హామీలు కాకుండా
అలాంటిది ఎన్డీఏ
వాళ్ళందరూ లబ్ధికి
మేము విద్యార్థులకు
కూటమి నాలుగు
దూరమైనట్టే కదా. మీకేమో
సంబంధించి పిల్లలకు
వేలు నేను
అధికారం వచ్చింది,
సంబంధించి ఇంట్లో
గెలుస్తాను నాలుగు వేలు ఇస్తామని చెప్పి ఇస్తా ఉంది.
మీకేమో అధికారం వచ్చింది, వాళ్ళకి
ఎంతమంది పిల్లలుంటే అంతమందికి రేపు ఇవ్వబోతా
కొత్త
సంక్షేమం రావాలి కదా.
ఉన్నాం
పెన్షన్ ఈ నెలలో
ఓటేసిన వాళ్ళకి,
జూన్ మాసంలో.
మీరు కాదు
ఈ ఈ నెలలో కొత్త పెన్షన్ కూడా
మీరు తల్లికి
సురేష్
ఈ నెలలో
వందనం
ఓటు
ఏమి
కొత్త పెన్షన్
వేసిన వాళ్ళకి
కార్యక్రమం ఒక సంవత్సరం
చేసిందండి?
కూడా ఏదైతే
సంక్షేమం
తర్వాత ఇంట్లో
అప్లై చేసుకునే వారికి నోటిఫికేషన్
రావాలి కదా.
యాభై ఎనిమిది
కేవలం ఒక్కరికి
ఇచ్చింది.
మీకు
మాత్రమే
వేల మంది అండి
అధికారం
ఇచ్చారు.
ఈ నెలలో కొత్త పెన్షన్
వచ్చింది,
మీరు
కూడా అప్లై
ఎవరు ఎన్టీ
ఎక్కడ ఏం
మీకు
చేసుకుంటే ఇవ్వడం
రామారావు ఇచ్చారో
అధికారం
పొడిచింది ఏమీ లేదు.
నాకు
జరిగింది.
వచ్చింది, ఓటేసిన
అప్లై చేసుకున్న
అఫీషియల్ లెక్కల ప్రకారం
వాళ్ళకి సంక్షేమం కావాలి
వాళ్ళకంతా
మూడు లక్షల
ప్రభుత్వ
కదా.
ఇస్తారు.
మంది పెరిగారండి.
చిత్తశుద్ధిని ఇక్కడ
ఇప్పుడు మూడు లక్షల
అదే విధంగా గ్యాస్ సిలిండర్
వాళ్ళ
మంది పెరిగారు,
చూడండి, చాలా
ఇచ్చారు.
ఓట్లతోనే కదా మీరు
తెలివిగా
పెరిగారు,
అధికారం
అదే
ఇచ్చినటువంటి
పొందారు.
విధంగా
తగ్గలేదు, పెరిగారు.
టాపిక్ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి మంచి
ఏదైతే ఆర్టీసీ బస్సు కార్యక్రమాన్ని అయితేనేమి, అదే విధంగా
తప్పన
కార్యక్రమాల్ని పక్కకు
అమ్మఒడి
జరిగింది ధైర్యంగా
తోసేసి
కార్యక్రమాన్ని అయితేనేమి
చెప్పుకునేటువంటి
చేసినటువంటి మంచిని
స్కూల్ వాహనం కాకుండా
మనస్తత్వం ఉండాలా?
పక్కకు
ఇవ్వమని
నిజాయితీ
జిల్లాలో
చాలా తెలివిగా చేస్తున్నారు.
ఉండాలా?
అది మీ వల్ల కాదు.
చెప్పింది ప్రాణ నష్టం
చేయలేకపోతున్నామని
ఇవన్నీ
చేసిన పనులు
ఒప్పుకోండి,
చూస్తే కదా వీళ్ళు
ప్రజలు మర్చిపోరు.
పెరిగింది అనేది చిత్తూరు
చేయలేకపోతున్నామని
వీళ్ళు ఇచ్చిన ప్రత్యేక
జిల్లాలో మీ
ఒప్పుకోండి.
హోదా హామీ ఏం అయిందో చెప్పలేరు.
ప్రభుత్వంలో పెరిగింది ప్రాణ నష్టం.
మీరు ప్రజలు ప్రజలు డిసైడ్ చేస్తారు.
అనుకుంటున్నారు. నలుగురం మాట్లాడేసుకుంటున్నాం, మరి ప్రజలకి ఏం అర్థం అవుతుందో మనం ఇంతగా మాట్లాడుతుంటే?
మరి ఉంటే కదా మీరు నన్ను అడిగారు మేడం, మీరు అడిగారు ఏం చేసింది ప్రభుత్వం అని.
ఎవ్వరి వర్షన్ వాళ్లే చెప్పుకుంటున్నారు వినకుండా.
నేను చెప్పేటప్పుడే ఇంటరప్ట్ చేస్తున్నారు విజయ్.